హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఎక్కడికి తడిసి తడిసి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? నేనైతే మంచి పని కోసం ఈరోజు అయితే బయలుదేరాను. అది ఏంటో వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. చాలా బాగుంటుందండి వీడియో అయితే, స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడి వీడియో అయితే తీసాను.
సో మేమైతే కొన్ని సామాన్లు, కొన్ని సరుకులు, కొన్ని గొడుగులు అయితే తీసుకున్నాము. మా రైతులకైతే తడిసి తడిసి ఉంటున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే కొన్ని ఇచ్చేద్దామనేసి తీసుకున్నాము. ఫుల్ వర్షం అయితే తడిసిపోతున్నాము. ఈ 2 రోజులు ఎక్కువ వర్షం పడుతుంది, ఫుల్ వర్షం తడిసిపోతున్నాము. సో ఇప్పుడైతే చాలా లగేజ్తో వెళ్తున్నాము. సో ఇప్పుడైతే గొడుగులు పంచడానికి రెడీగా ఉన్నానండి. అక్కడైతే ఒక అమ్మగారు పనిచేస్తున్నారు. అక్కడైతే అమ్మగారు వర్షం తడుస్తూ పనిచేస్తున్నారు. అక్కడ ఒక గొడుగు ఇచ్చేద్దాం అమ్మగారికి. అమ్మ బాగున్నావా? బోల్సే బాగున్నావా కదా? ఏ ఊరమ్మా మీది? బోడిపుట్ట.
తెలుగు నా ఒడియా.
తెలుగు రాదా? ఇదిగో ధర్మిక దేవ్ పుట్టినరోజు సందర్భంగా గొడుగు పంపించారు, తీసుకో. ఏమైనా తిన్నావా?
ଖାଇ କରି ଆଇଲି।
బిస్కెట్ తిను.
ଫ୍ରିକେ ଦେଲାସୁ?
ఫ్రీగానే ఇస్తున్నాను. వర్షాకాలం కదమ్మా, అందుకనే గొడుగులు పంచుతున్నాము. బాగుందా బోల్సకి?
ବୋଲସେ।
ధర్మిక దేవ్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు గొడుగులు పంపించారు.
ବଲ ରୋ ବାବୁ। ତିନ ରପି ସାରାଇଲୁ ଏଦେ ପିଲାମନର ସଙ୍ଗେ ଫାଇଟି କଲୁ ଏଟା ପିଲାମନର ସଙ୍ଗେ। ପିଲାମନ ଖାଇ ଫାଇଟି ନାନ ଜାନତ କିଆ।
చదువుతున్నారా?
ସାଧୁ କରତ ନାଇଁ।
చదవట్లేదా? అయ్యయ్యో. సో అమ్మగారికి అయితే వాళ్ళ ఆయన గారు చనిపోయారంట, ఇద్దరు పిల్లలు ఉన్నారంట.
ପିଲାମନ ନାନ ଜାନତ କିଆର ଫାଇଟି ଖାଇ ଫାଇଟି ମିଶା।
సరే మరి ఉండు, రేపు వస్తాం, బాయ్. సో అమ్మగారు అయితే హ్యాపీగా గొడుగు అయితే తీసుకున్నారు. సో బాగా పలకరించారు. భర్త చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనేసి అన్నారు. వెళ్ళేసి అడిగేసి ఒక ఇద్దరు ఫ్యామిలీస్కి అయితే హెల్ప్ చేద్దాం ఈ రోజు అయితే. సో ఇప్పుడైతే వేరే విలేజ్కి వెళ్తున్నాము. ఒక విలేజ్లో అయితే పిల్లలు 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తారు. ఆ పిల్లలకైతే గొడుగులు చెప్పులు తీసుకెళ్తున్నాను. ఎవరెవరికి గొడుగులు లేవు? చెప్పులు ఎవరెవరికి లేవు? నీకు
మళ్ళొక అమ్మాయి రాలేదు వాసని.
అవునా? నీకు చెప్పులు లేవా? మీ ఇద్దరికి లేవా? మాలపడ నుంచి వస్తారు కదా, ఎందుకు రాలేదు?
వాళ్ళు రాలేదు.
ఓ, వాళ్ళు గడ్డ దాటి రావాలి కదా, అందుకే రాలేదా? అయ్యయ్యో.
గొడుగు ఎవరెవరికి లేదు?
నా గొడుగు అంటే
ఎవరెవరికి చెప్పులు లేదు? ఇద్దరికి లేవా?
మళ్ళీ ఒక పాప రాలేదు.
సో నేనైతే మాసాడ అనే విలేజ్కి
ఇక్కడ ఆ పాప ఎవరు?
వాసన రాలేదు.
వచ్చానండి. 3 విలేజ్ వాళ్ళు ఒకే స్కూల్లో చదువుతున్నారు. గొందివలస, దిగమాలపాడు, మాసాడ విలేజ్ వాళ్ళు ఒకే స్కూల్లో చదువుతున్నారు.
మీకు చెప్పులు ఇస్తానే.
గొందివలస వాళ్ళైతే హాఫ్ కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారు. దిగమాలపాడు వాళ్ళైతే 2 కిలోమీటర్లు వచ్చి ఈ స్కూల్లో అయితే చదువుతారు. కొంతమంది అయితే పుల్లు తడిసిపోయి వస్తున్నారు, చూసారు కదా. సో కొంతమంది పిల్లలైతే పుల్లు వర్షం అనేసి రాలేదంట.
Thank you.
గుడుగులు అయితే వీళ్ళందరికీ నేనైతే ఇస్తున్నాను. అంటే ఇంతకుముందు నాకు చెప్పారండి, కొంతమంది గుడుగులు లేవు, కొంతమంది చెప్పులు లేవు అనేసి పిల్లలైతే ఇంతకు ముందే నాకైతే చెప్పారు.
ఒక్క నిమిషం, తర్వాత ఓపెన్ చేద్దాం. మీదేవరు? మీది మాషాడా? తడిసిపోతున్నారు. ఎవరికి? మీదెవరు? మీదెవరమ్మా?
అదిగో కొంతమంది వస్తున్నారు.
వాళ్ళు ఎవరు? వాళ్ళు
మా ఊరి వాళ్ళు, పై ఊరి వాళ్ళు.
ఆన్ చేయండి.
నా దూడుతుంది.
ఏంటి ఊడిపోయింది?
ఇదిగో ఇక్కడ.
ఓ లాగేస్తున్నాం.
సో నేనైతే తెచ్చి ఇవ్వాల్సిన రోజైతే వచ్చింది. పిల్లలైతే చూసారు కదా, కళ్ళలో ఆనందం చూసారా, కొంతమంది గెంతేస్తున్నారు. నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఎలా ఉంది? మీరు ఆన్ చేయలేదు. ఆగండి ఆగండి ఆగండి. కవర్లు పట్టుకోరా, తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు కవర్లు.
గుడుగులు ఇస్తుంటే ఆన్ చేసి సరదా పడిపోతున్నారు అనమాట, రంగురంగు గుడుగులు అనేసి.
తీసుకో.
కొంతమంది అయితే అసలు ఆన్ చేయడానికి తెలియట్లేదు అనమాట. నేనే ఆన్ చేసి ఇస్తున్నాను.
పాపం కొంతమందికి అయితే ఆన్ చేయడానికి రావట్లేదు. ఆన్ చేసే వల్లనా? ఇదిగో ఇక్కడ నొక్కాలి, ఇక్కడ నొక్కు గట్టిగా.
సో కొంతమంది పిల్లలకైతే గుడుగులు ఇప్పడానికి తెలియట్లేదు అనమాట. నేనే ఇప్పేసి ఇస్తున్నాను, ఇలా ఆన్ చేయాలి అనేసి నేనైతే నేర్పిస్తున్నాను, చూపిస్తున్నాను.
వావ్, బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
నిజానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలైతే.
వర్షం ఫుల్ వస్తుంది కదా, మీ బుక్స్, మీ నోట్ బుక్స్ అవన్నీ మీరు తడిసిపోతారని నేనైతే తీసుకొచ్చాను.
పిల్లల ముఖంలో ఆనందమే వేరండి. కోటి రూపాయలు పెట్టినా ఇలాంటి ఆనందం దొరకదండి. చాలా చాలా ఆనందంతో ఉన్నారు.
ఇలా ఎత్తండి అందరూ. సో చెప్పులు కూడా తీసుకొచ్చానండి. ఇంతకు ముందు అయితే పిల్లలు నాకు చూసి ఇక్కడ ఆపి నాకు చెప్పులు కావాలక్క అనేసి అడిగారు అనమాట.
కొంతమందికి అయితే పిల్లలకి చెప్పులు లేవు కదా, ఇప్పుడైతే చెప్పులు అందిస్తున్నాను.
చెప్పులు లేవు చూసారా ముగ్గురికి అయితే పేరేగాని చెప్పులు తీసుకొచ్చాను, గట్టిగా ఉంటాయి కదండి, అందుకే ఇవైతే తీసుకొచ్చాను.
అడిగి అడిగి ఇస్తున్నాను అనమాట, ఎవరెవరికి లేదమ్మా అనేసి.
ఇవైతే పిల్లలకి ఇచ్చేద్దాము.
నేనైతే చెప్పులు ఎక్కువే తీసుకెళ్ళానండి.
ఎవరెవరికి లేవమ్మా?
కొంతమంది నాకు ఇంతకుముందు చెప్పిన పిల్లలు వర్షం పుల్లు కదా ఈరోజు రామా అనేసి చెప్పారంట.
నీకు లేవా? వేసుకొని చూడు, సరిపోతాయా? సరిపోయిందమ్మా,
నేను కూడా పిల్లలకైతే చెప్పలేదు ఈరోజు వస్తానని.
వేసుకో.
నేను కూడా అనుకోకుండా ఈరోజు అయితే వెళ్ళాను.
ఇదిగో నీ డొక్కు.
చెప్పులు లేదని చెప్పిన పిల్లలైతే కొంతమంది రాలేదు. ఆ చెప్పులు అయితే నేను మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసాను.
Thank you చెప్పండి.
ఎప్పుడైనా మళ్ళీ తీసుకెళ్ళి ఇస్తాను. సో ఫుల్ హ్యాపీ అండి.
ఆగండి, వెళ్ళొద్దు, అందరికి ఇచ్చినాక అందరు కలిసి వెళ్ళిపోదాం. బాయ్, వెళ్ళండి, బాయ్. నిజానికి చాలా అంటే చాలా హ్యాపీగా తీసుకున్నారు పిల్లలైతే. గుడుగులు ఉంటే మంచిది కదా అనేసి నేనైతే బుక్స్ కానీ వాళ్ళకి కానీ తడిసిపోతారు అనేసి నేనైతే గుడుగులు తీసుకొచ్చి ఇచ్చాను అనమాట. చాలా చాలా హ్యాపీగా తీసుకున్నారు. చాలా చాలా thank you so much.
ఇప్పుడైతే ఇంకా వేరే ఊరికి బయలుదేరుతున్నాము. ఫుల్ వర్షం తడిసిపోయామండి. ఇక్కడైతే ఒక అమ్మగారు పనిచేస్తూ కనిపించింది. అమ్మగారికి అయితే గొడుగు ఇచ్చాను. చాలా సంతోషపడ్డది. ఇంత వర్షం పడుతుంది కదమ్మా, ఎందుకు గొడుగు తీసుకురాలేదు అన్నాను. నేను వచ్చినప్పుడు వర్షం పడలేదు అందుకని తీసుకురాలేదు అంటుంది అమ్మ. అయితే గొడుగు అయితే చాలా చాలా సంతోషంగా తీసుకుంది. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో గొడుగు అయితే చాలా బాగుంది అనేసి అంటుంది అమ్మ. అయితే బాయ్ చెప్పుకొని వచ్చేసాను. ఇక్కడ నుంచి అయితే నేను బయలుదేరి వచ్చేస్తుండగా కొంత దూరం వచ్చాక అమ్మగారు అయితే కనిపించారు. ఈ అమ్మగారు కూడా గొడుగు అయితే ఇచ్చాను. చాలా హ్యాపీగా తీసుకుంది. వర్షాకాలం కదా, ఎవరికి ఇచ్చినా హ్యాపీగా తీసుకుంటున్నారనమాట. సో నాకైతే చాలా ప్రేమగా ముద్దు పెట్టింది అమ్మగారు అయితే.
సో గుడుగు అయితే అమ్మకైతే లేదంట, గుడుగు ఇస్తున్నాను.
ఇక్కడ వస్తే అమ్మగారు నాకు ఒక గొడుగు ఇవ్వండి అనేసి అడిగారు అనమాట. ఈ అమ్మగారికి కూడా నేనైతే గొడుగు ఇచ్చేసి వచ్చాను.
బాగుందా బోల్సకి?
বলছে।
అంతే, నాకు ఒకటే వచ్చు, మా ఆయనకి వచ్చు అండి. ఇద్దరు ఫ్యామిలీస్కి అయితే హెల్ప్ చేద్దాము. అమ్మకైతే అడుగుదాం. అమ్మ, ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారమ్మా? మీకు తెలుగు వచ్చా? తెలుగు వచ్చా నాన్న? ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు? మీరా? మరి వద్దన్నారు. మీరు డబ్బులు అనుకున్నారా? అయ్యా డబ్బులు కాదు, ఫ్రీగానే ఇస్తాం. తాతగారు ఎవరు? మీది కొట్టిన పిల్ల చుట్టాలు వచ్చారా? ఓకే. ఇది ఎవరి ఇల్లు నాన్న? మీదేనా? కారట్లేదా? కొత్త ఇల్లా?
లేదమ్మా.
ఓహో, మరి ఎందుకు ఇలా చేసి వదిలేశారు?
కొడతా మరి ఏం మరి ఇది డబుల్.
ఆ, గాలి జల్లేసిందా? ఎత్తేసిందా గాలి? ఓ, ఇటువైపుది రేకు ఎత్తేసిందా? ఓ, పిల్లలు లేరు. అయితే మీకు రైస్ ఇస్తాను, కిరాణా సామాన్లు ఇస్తాను, తీసుకోండి.
పొద్దున.
వండుకొని తినండి. ఈ ధర్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రైస్ అయితే పంపించారు.
అవును.
ఇక్కడ కొన్ని కిరాణా సామాన్లు ఉన్నాయి నాన్న. టీ పొడి, పంచదార, సబ్బులు, సరుపులు ఇవన్నీ ఉన్నాయి.
అవును, అవునా.
పప్పు కూడా ఉంది, తీసుకోండి బిస్కెట్. ఇగో.
చల్లగా ఉండు బాబు.
సరే నాన్న, బాయ్.
ఓకే. ఓకే.
సరేమ్మా, బాయ్.
ఓకే. ఓకే.
సో అక్కడైతే తాతగారు ఒక్కరే ఉంటారంట. తాతగారి దగ్గర అయితే వెళ్ళి కలుద్దాం. ఇటువైపు.
నాన్నగారు బాగున్నారా?
రా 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 రా.
బాగా పలకరిస్తున్నారు, రా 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 అని. కుర్చీయా? కుర్చీ వద్దులే నాన్న. అబ్బా వర్షం. నాన్నగారు బాగున్నారా? ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు?
ఇక్కడ ఉంటుందా అక్కడే అమ్మ చచ్చిపోయినారు.
ఒకరేనా? అమ్మగారు లేరా? చచ్చిపోయారా? మరి వంట ఎవరు నాన్న?
ఉంటా ఎన్ని కడుగులు చేస్తున్నాను తిన్నా ఏది
అయ్యయ్యో, ఒక్కొక్కసారి చేసుకుంటున్నా, ఒక్కొక్కసారి అలాగే ఉంటున్నారా?
అది ఒకసారి వంట ఒకసారి లేదు.
పిల్లలు ఉన్నారా?
ఉన్నారు నచ్చింది.
ఉన్నారా? మనవర్లు ఉన్నారా? కొడుకులు లేరు?
కొడుకులు కాదు చనిపోయారు.
కొడుకులు చచ్చిపోయారా?
కొడుకు చచ్చిపోయినా, భార్య చచ్చిపోయినాడు, కొడుకు చచ్చిపోయినాడు, ఏం చెప్తారు మా బాధ అదే.
అయ్యో, ఓ, కొడుకు చచ్చిపోయారు, మీ ఆవిడ చచ్చిపోయారా? అయ్యో, ఒంటరిగా ఉంటున్నావు అయితే.
ఒంటరిగా అత్త అత్త
పెన్షన్ వస్తుందా? ఇదిగో నేను కొన్ని కిరాణా సామాన్లు తీసుకొచ్చాను నాన్న.
అవునా?
ఇదిగో బిస్కెట్ ప్యాకెట్ తింటారా? తినండి. ఇదిగో రైస్, వంట చేసుకొని తిను.
అంతే అంత కొంచెం
అవును, ఇంత నీ కడుపు నిండినంత కొద్ది కొద్దిగా వంట చేసుకొని తినండి.
కడుపు
ఇక్కడ ఉప్పులు, పప్పులు, టీ పొడిలు, పంచదారలు, సబ్బులు ఉన్నాయి. బాయ్ నాన్న, మళ్ళీ వస్తాము ఎప్పుడైనా. బాయ్. జోరా.
ఓకే.
పాప స్కూల్ వదిలేసారా? స్కూల్ వదిలేసారా? అయిపోయిందా స్కూలు? ఇదేంటి అయిపోయిందా?
అయిపోయింది.
మీ అక్క మాట్లాడట్లేదు నాతో.
సో ఇక్కడైతే చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ చాలా అందంగా ఉన్నాయి కదా, ఇంటి ముందు నాటుకున్నారు, చాలా బాగుంది.
ఇల్లు ఇంటి ముందుకే ఉంది. మీదేనా? మీదేనా? ఓ, సో ఇక్కడైతే చూడండి పువ్వులు వస్తున్నాయి కదా, ఇక్కడే కాయలు వస్తాయండి. చాలా బాగుంది. ఈ బాబు అయితే చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. <laughs> అదిగో తాండ్రా, ఇక్కడ చూడండి తాండ్రా ఆరేస్తున్నారు, భలేగా ఆరేస్తున్నారు. అగో సేటల దగ్గర. హాయ్ జై, హాయ్. ఇలా నీ పేరేం పేరు?
హాయ్.
నీ పేరు?
సుదర్శన్ రాజు.
సుదర్శన, సుదర్శన్ రాజా. చాలా బాగుంది. బాయే.
బాయ్.
సో ఇక్కడైతే చూడండి పెద్ద బండరాయిలో విలేజ్ అయితే మొత్తం కట్టున్నారు. విలేజ్ అంతా ఇక్కడ బండరాయే కదా, రాయి మీద కట్టేశారు కదా. బాగుంది. ఇక్కడ బురద రాకుండా వర్షాకాలం కూడా చక్కగా ఉంది. సో ఫైనల్ అయితే ఇది ఫ్రెండ్స్, ఫుల్ తడిసిపోయాను. ఊర్లు ఊర్లు తిరిగి తిరిగి అయితే గొడుగులు కొన్ని చెప్పులు అయితే పంచాను అనమాట. పిల్లలకి కూడా గొడుగులు అయితే పంచాను. కొన్ని గొడుగులు అయితే రైతులకు ఇచ్చాను. సో చూసారు కదా, మొత్తం చలి పట్టేసింది, వణుకు కూడా వచ్చేస్తుంది. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ కష్టానికి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అది మాకు చాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.